అంటే నీలవేని నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు నవ్వేసుకోట్లేదు బావా నీ మీద నవ్వేసుకుంటున్నా వేసుకో వేసుకో ఏదైనా దూరం నుంచి చేసుకో దగ్గరకు మాత్రం రాకు నీకు మునిమన ఉండి చూడాలని లేదా ముసలి ఎందుకు లేదే వాడికి క్యాండీ ఫ్లవర్ అని పేరు కూడా పెట్టాలని ఉంది వెంటనే కాలిఫ్లవర్ బావ నాకు ఇచ్చి పెళ్లి బుజ్జి క్యాండీ గాని నీ చేతిలో పెడతా ఇంకో రెండేళ్ళు లోపు పట్టండి అమ్మాయి గారు ఇప్పటికే అయ్య గారికి ముప్పై మూడేళ్లు వచ్చాయి ఇంకా ఏజ్ బార్ అయితే చూసుకోవడాలి చేసుకోవడాలి ఏమి ఉండవు మా వంశాచారం ప్రకారం వీళ్ళ తాత ముప్పై ఐదేళ్ల తర్వాతే నా ముందు పెన్నుతో రాశాడు వీళ్ళ నాన్న గన్ను తీసి పేల్చింది ముప్పై ఐదేళ్లకే అలాగే నా కాలి కూడా ముప్పై ఐదేళ్లు రాగానే తన పవిత్రతకు గుర్తుగా పెంచుకున్న ఆ కొని పెళ్లి రోజే కత్తిరించి ఆ తర్వాత జరిపించాలని పెట్టుకున్నాము మీ వంశంలో మగాళ్ళికి ముప్పై ఐదేళ్ళు వస్తేనే మూడు అప్పుడే లోడు అని అంటాం తోడు నా బాధ నీకెంత తెలుస్తుంది ముసలి పడుకుంటే మంచం విరుగుట్టలనంత కోపంగా ఉంది మంచం సుఖమతి ఒరే కామేశ ప్రభాస్ గారి అంట ఇన్విటేషన్ వచ్చింది పప్పు అన్న నువ్వు కూడా వస్తావేంటి ఈ ఎటకారాలకి ఏం తక్కువ లేదు గాని నా పొలానికి బోరేత్తాడిగా జిమ్ ఏంటో తిట్టిపోతుంది ఏముంది ఇకేరేమో రాళ్ళీబాబుగా జింబాదలు పెట్టిన మీకు జ్ఞానం రాట్లేదురా ఏదో కొడకలరా పెళ్లి చేసుకొని రావచ్చుగా పోనీ కూతురు చెత్తవా నీ చేతులు ఇట్టేస్తాను ఏంటి కాలు ఆ కాలు పొయ్యిలో పెట్టరా దరిద్రం పోతే మీలాంటి యాదవులకి ఎవరితో రేట్ పిల్లనే కదా నువ్వు ఏదో సంతని ఏదోసంతని హలో బాబాయ్ ఏంట్రా మీ రా రాములు రాములా నా ప్రాణం పోసింది రో రాములు రాములా నా లు విప్పింది రెండు సంవత్సరాలు జగేసి నా నామాంతం కింద దించేస్తావేంట్రా ఏమీ లేదురా అలా లుంగి ఎగ్గట్టుకుని లక్కీచిను పొలం వైపు లుక్కేసానా జరిగిపోయింది కాదే ఏం జరిగితే చెప్పారా బాబు మరి చాలు చాలు చెప్ప నాకు అర్జెంట్ పందయింద్రా మీరు ఇంటికి వెళ్ళిపోయినా భోజనానికి కాలయం నడవండి మిగిలిన కలిసి తీసుకొస్తాం మీరు వెళ్ళండి సరే నడవండి మనం వెళ్దాం నో క్యాలిఫ్లవర్ రూల్స్ వచ్చి అప్నాను వచ్చి బాబు తప్పు అయిపోయింది కాలిఫ్లవర్ తెలియక టెంప్ట్ అయిపోయాను ఈ ఒక్కసారి తెలియక టెంప్ట్ అయినా తెలిసి కమిట్ అయినా ఈ ఊర్లో అత్యాచారం నేరం రాయ్ మన ఊర్లో గాలి నీరు నిప్పు భూమి ఆకాశం పంచభూతాలన్నీ పవిత్రంగా ఉండాల్సిందే నువ్వు చేసిన ఈ తప్పుకు శిక్ష ఏంటో తెలుసా ఏంటి పెళ్ళి దానికి అరవై ఐదేళ్ళు నాకు ముప్పై ఐదేళ్ళే దానికి పళ్ళు కూడా మొననే కట్టు పెట్టించుకుంది రై పళ్ళ సెట్టు పెట్టించుకుంటే ఏంట్రా ప్రతి నెలా పెంచిన కూడా వస్తుంది హాయిగా వేళా కోలానికి కనీసం మీరండి పామగారు నువ్వు దండ పెట్టినా దంటకం చదివినా ఈ పెళ్లి చేసుకోవాల్సిందే ఈవిడ్ని పట్టుకున్నావు కాబట్టి ఈవిడితోనే పెళ్లి జరిపిస్తున్నాడు అదయ్యే కుక్కనో నక్కనో పందినో కప్పునో పట్టుకొనింటే వాటితోనే జరిపించి న్యాయం చేసేవాడు నా మనవడు బాబు ఒక్కసారి బాబు ఈ విషయంలో ఎవ్వడు తలదూర్చడానికి వీల్లేదు ఆ మమ్మీని ఏలుకుంటావా లేకపోతే ఇప్పుడే ఇక్కడే శిక్ష వేయమంటావా వెనక నుంచి వాటేసుకుంటే జీవితం సంకనాగిపోతుందని టీవీలో ఎన్నోసార్లు చూపించారా అయినా ఏం చేసావు కకృతి పడ్డు అనుభవించు సుబ్బమ్మ అంటే ఏమనుకున్నావురా అరవై ఐదు సంవత్సరాల కన్యస్త్రీ ఇప్పటివరకు పరుపును చూడకుండా పక్కను నలపకుండా పరాయి పురుషుణ్ణి కన్నెత్తి కూడా చూడలేదురా కన్నెత్తి ఇది కావాలని అడగకుండా మనంకీ శ్రీగిరిలో బతుకుతుందిరా మనం ఇచ్చిన బద్దతో బతుకుతూ బ్యాంకు వాళ్ళు సెటర్ కు సీల్ వేసినట్టుగా తన శీలాన్ని భద్రంగా అలాంటిది ఎంత అలాంటి అలాంటి తన శీలాన్ని వెనక నుంచి ఎన్లోప్ కవర్ కట్ చేసినట్టు కట్ చేస్తా పెళ్లి చేసుకోకుండా ఇంకో మాట మాట్లాడితే ఆ ఎక్స్ట్రా ఫింగర్ కట్ చేస్తా శీలంతో ఎవ్వడి గేమ్స్ ఆడినా

అసలు ఏం జరుగుతున్నా మన ఊర్లో దేశానికి స్వతంత్రం వచ్చి అన్నాళ్ళైనా మనకు స్వతంత్రం రాలేదురా ఉత్తర కొరియా కిమ్ గాడు కంట్రోల్ గార్డ్ లో ఉన్నాడు రగిలిపోతుంది ఆ కాలిఫ్లర్ గార్డ్ ఏదో మనుషులు పెట్టి కొట్టి ఆడికి పోలీసులు మక్కలు మనల్ని బొక్కలు వేస్తారు అని బ్రెయిన్ తో కొట్టాలా దివాకరం ఇది నా జాకెట్ బాగా కుట్టాలి ఏ ఇరవై మూడు కుట్టమంటారు చెప్పండి మా బాబుకి నచ్చేలా కుట్టు చాలు ఏం ఉపయోగం ఏంట వాగుతున్నావు నేనే వాగానో ఉన్నమాట అన్నాను మీ బావకే వాళ్ళు రావండి కదా ఎవడ్రా నా బావక వాళ్ళు రావంది ఎక్కలు గుణింతలు కూడా వచ్చురా నే అంటుంది ఆ వాళ్ళ గురించి కాదు పడగదులో వాళ్ళ గురించి

ఇప్పుడు తుమ్మిదన్నాక పువ్వు మీద వాలాలి ఐస్కాంతం అన్నాక ఇ నువ్వు కతుక్కుపోవాలి ఏమి మీ బావకు లేవట కదా మా ఆడగాడి మనిషి అయి పుడితే మీ బావలా ఉంటాడని ఊరు మొత్తం టంకేసి చెప్తారు నిలవేనే తర్వాత అంటే నీలాంటి అందమైన మరదలు పక్కన ఉన్నప్పుడు ముప్పై మూడేళ్ళ ఏ బావైనా అన్ని మూసుకొని పక్కన కూర్చుంటారా చెప్పు మీ బావ మొగాడే అయితే మూతి మీద మూలిసింది మేసమే అయితే నెత్తిన పెట్టింది కొప్పే అయితే కింద కట్టింది పంచే అయితే మొగాడు మొగాడు అని ప్రూవ్ చేస్తామని చెప్పు అప్పుడు చెప్తాం ఎలా ప్రూవ్ చేసుకోవాలో చెప్పండి రా అప్పుడు చూద్దాం సరే రా